మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలకు పోటీ చేసే సత్తా లేదని మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ పార్టీ అభ్యర్థి ఈటెల రాజేందర్ అన్నారు. శనివారం మేడ్చల్ మున్సిపల్ బీజేపీ పార్టీ నాయకులు రామన్నగారి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో అరవై మంది యువకులు ఈటెల రాజేందర్ సమక్షంలో బీజేపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఈటెల మాట్లాడుతూ మల్కాజ్గిరి పార్లమెంట్లో బీజేపీ జెండా ఎగరవేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. మల్కాజ్గిరి పార్లమెంట్ ప్రజలు మూడోసారి నరేంద్ర మోడీని ప్రధానమంత్రిని చేయాలని దృఢ సంకల్పంతో ఉన్నారన్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు అనేక మంది పరోక్షంగా కాకుండా ప్రత్యక్షంగానే పార్టీలో జాయిన్ అయి బీజేపీ పార్టీని గెలిపిస్తామని చెప్పారన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ జిల్లా రూరల్ అధ్యక్షుడు విక్రమ్ రెడ్డి, బీజేపీ పార్టీ మున్సిపల్ అధ్యక్షుడు కొండం ఆంజనేయులు, మున్సిపల్ నాయకులు శ్రీనివాస్ గౌడ్, శశాంక్ మరింగంటి శశాంక్ మరింగంటి, సాయి సుమంత్ గోలి, హేమంత్, ఈశ్వర్, జయంత్, దీక్షిత్, కిరణ్, సాయి, రాజేష్ రాజేష్ ముసినపల్లి, సృజన్, రాహుల్ తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు దేశమంతా కూడా భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నటువంటి యువతంతా కూడా చూస్తున్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా ఈ మల్కాజ్గిరి నియోజకవర్గం మేడ్చల్లో ఒక భారతీయ జనతా పార్టీకి గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ఈరోజు ఈటెల రాజేందర్ గారి అభ్యర్థిత్వాన్ని ప్రకటించిన తర్వాత ఈ ప్రాంతంలో అనేక మంది భారతీయ జనతా పార్టీలో చేరుతున్నటువంటి విషయాన్ని సందర్భంగా తెలియ తప్పకుండా రానున్న రోజుల్లో మల్కాజ్గిరి పార్లమెంటును భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుంది. డెఫినెట్గా ఇక్కడ ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో దేశంలో అతిపెద్ద కాన్స్టిట్యున్సీ అయినటువంటి ఈ కాన్స్టిట్యున్సీని భారతీయ జనతా పార్టీ ఇప్పటికే దాదాపుగా అభ్యర్థిత్వం ప్రకటించిన తర్వాత గెలుపు నల్లేరు మీద నడక అనేటువంటి విధంగా ఉంది. ఇది ఆ దిశలోనే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మేడ్చల్ టౌన్ నుంచి జాయిన్ అయినటువంటి సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా జిల్లా పార్టీ తరఫున స్వాగతం చెప్తున్నాను. దానికి శ్రీనివాస్ గౌడ్ గారిని, శ్రీనివాస్ గారిని, వారందరినీ కూడా వారి మిత్ర బృందాన్ని, వారితో పాటు జాయిన్ అయినటువంటి సోదరులందరినీ కూడా స్వాగతిస్తూ టౌన్ ప్రెసిడెంట్ ఆంజనేయులు ఆంజనేయులు గారిని వారందరినీ కూడా ఒకసారి అభినందిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈరోజు భారీ ఎత్తున మన మేడ్చల్ మేడ్చల్ టౌన్ నుంచి కూడా టీఆర్ఎస్ కాంగ్రెస్ సంబంధించిన మన చాలామంది కూడా మనకి ఈరోజు భారీ ఎత్తున ఈటలన్న సమక్షంలో ఆయన ఆధ్వర్యంలో చేరడం జరిగింది. ఈ ఇప్పుడు ఈటలన్నకు మనకు చాలా మంచి అవకాశం వచ్చింది మల్కాజ్గిరి నుంచి కూడా. ఈరోజు మల్కాజ్గిరికి ఇంతకుముందు చాలాసార్లు కూడా ఎన్నో విధాలుగా ఎవరెవరో వచ్చి, ఒక మంత్రి మల్లారెడ్డి ఇంతకుముందు అప్పుడు ఆయన ఎంపీగా చేసిండు. మన నియోజకవర్గం చాలా అభివృద్ధికి నోచుకోలేదు. ఈసారి భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ నాయకత్వంలో మంచి అవకాశం వచ్చింది. ఈటెలన్న మంచిగా గెలిపించుకోవాలని అందరికీ మనవి.
నా మేడ్చల్ పట్టణం నుంచి, మేడ్చల్ మున్సిపాలిటీ నుంచి యువత నరేంద్ర మోడీ సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై ఈరోజు మన ఈటల రాజేందర్ గారు బీజేపీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి వారి ఇంటి వద్ద యువకులు భారీ సంఖ్యలో మన బీజేపీ పార్టీలో చేరిన సందర్భంగా వారికి పేరు పేరున నమస్సుంజ నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఇక రాబోయే రోజులలో కూడా మన ఈటల రాజేందర్ గారిని భారీ మెజారిటీతోటి గెలిపించి మనము మల్కాజ్గిరి స్థానాన్ని ఢిల్లీ కోటలో మనం వెళ్ళే విధంగా మనము అందరము శాయశక్తులా కృషి చేసి ఈటల రాజేందర్ని గెలిపించాలని అందరికీ మనవి చేయి మనవి చేయుచున్నాను. జై శ్రీరామ్.
మేడ్చల్ మున్సిపాలిటీ నుంచి సుమారు అరవై డెబ్బై మంది యువకులు, ఉద్యోగులు, విద్యార్థులు జాయిన్ కావడం జరిగింది బీజేపీ పార్టీలో. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. బీజేపీ మినహా ఏ పార్టీకి కూడా మన మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీ స్థానంలో స్థానం లేదు. ఓన్లీ బీజేపీ మాత్రమే బలమైన పార్టీగా ఈరోజు ప్రజలు విశ్వసిస్తున్నారు. ఏ వీడియో ఛానల్ చూసినా, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా బీజేపీ, బీజేపీ, బీజేపీ. మోడీ గారు తర్వాత ఈటల రాజేందర్ గారు అనే పేరు వచ్చింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఓడిపోయే పార్టీలకు ఓట్లు వేయొద్దని ఈరోజు సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఈటల రాజేందర్ గారు సౌమ్యుడు, ఈరోజు రాష్ట్ర స్థాయిలో చాలా చాలా పదవులు ఉన్నతంగా పొందిండు, అందరు ప్రజలకు అందుబాటులో ఉంటుండే. ఈరోజు ఢిల్లీలో ఎంపీగా మనం పంపిస్తే రేపు రేపటి రోజు కేంద్ర మంత్రిగా కూడా చూసే పరిస్థితి ఉంది. కాబట్టి అలాగే కాంగ్రెస్ మిత్రులకు మరియు బీజేపీ మిత్రులకు కూడా చెప్తున్నా, మీరు ఎట్టి ప్రయాస పడకండి, ఓన్లీ బీజేపీ మాత్రమే గెలుస్తుంది. కాబట్టి అనవసర ప్రయాసలకు పోకుండా బీజేపీకి సహకరించి మీరు కూడా భారతదేశ ఔన్నత్యాన్ని, అభివృద్ధిని కాపాడుకోవాలని ఈసారి మీకు తెలియజేయడం జరుగుతుంది. జై.
అందరికీ నమస్కారం. ఈరోజు మేడ్చల్ మున్సిపాలిటీ నుంచి రామన్నగారి శ్రీనివాస్ గౌడ్ అన్నగారి ఆధ్వర్యంలో ఈటల రాజేందర్ గారి సమక్షంలో భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. సో ఇది మేము భారతీయ జనతా పార్టీని మేడ్చల్ నియోజకవర్గంలో బలపరచడానికే జ చేరడం జరిగింది. గతంలో చూసుకుంటే కనుక బీఆర్ఎస్ ప్రభుత్వం మాకు మేడ్చల్కి చేసింది ఏమీ లేదు. మల్లారెడ్డి గారు కానీ వాళ్ళ మనుషులు కానీ ఎవరైనా కానీ వాళ్ళు కూడా చేసింది ఏం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే పది సంవత్సరాల నుంచి ఎంతోమంది డిగ్రీ కాలేజ్ కోసం చాలా ఫైట్ చేసిర్రు. అది తెస్తా అని హామీలు ఇచ్చడం తప్పించి, గాలి మాటలు తప్పించి డిగ్రీ కాలేజ్ ఇంతవరకు రాలేదు. మళ్ళీ మొన్న రీసెంట్గా కవితకు వచ్చిన రోజు కూడా వన్స్ గెలవంగానే కోర్టు పరే కోర్టు ప్రాంగణం మొత్తం డెవలప్ చేస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అయినా దాని పనులు ఇంకా పూర్తి కాలేదు. సో ఇట్లానే చూసుకుంటే అసలు మేడ్చల్ నియోజకవర్గంకి చేసింది ఏమీ లేదు. సో మేము అందుకే భారతీయ జనతా పార్టీలో చేరాలని నిర్ణయించుకొని ఈరోజు చేరినాము. సో మోడీ మోడీ గారి ఐడియాలజీ కానీ మోడీ గారి పనులు కానీ మాకు చాలా నచ్చాయి. చూసుకుంటే కనుక కోవిడ్ the way అంటే కోవిడ్ ఆయన హ్యాండిల్ చేసిన విధం కానీ, వేరే దేశాలకు కానీ వ్యాక్సిన్ సప్లై చేయడం కానీ, బయట దేశాల నుంచి అక్రమంగా వచ్చే సంపదని ఎఫ్సిఆర్ఏ రెగ్యులేషన్తో దాన్ని టైట్ చేయడం కానీ, ప్లస్ ఇంకా అదేవిధంగా చాలా ఉన్నాయండి. రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, జిఎస్టీ ఎకనామీ కానీ, డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ కానీ, అలాంటి చాలా ఎన్నో గొప్ప గొప్పగా చెప్పుకునే పనులు మన భారతదేశానికి తీసుకొచ్చిండు.
మోడీతోనే సాధ్యం.
అలాగే ఈరోజు ప్రపంచంలో నంబర్ వన్ లీడర్గా సర్వేలు కూడా మోడీ గారు అని చెప్పి చెప్తున్నాయి. సో అదే పనిగా మేము భారత్ భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. సో దీన్ని బట్టి ఏంది అంటే చాలామంది నాయకులు చెప్పారు బీజేపీకి కానీ భారతీయ జనతా పార్టీకి కానీ మేడ్చల్లో సౌండ్ లేదు, భారతీయ జనతా పార్టీ ఉట్టి నార్మల్ పార్టీ అని చెప్పారు. సో దీన్ని బట్టి మేము ఓన్లీ లోక్సభకు కాదు, రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కూడా గట్టిగా పనిచేస్తామని చెప్తున్నా. ఏ సౌండ్ లేదా ఏ నాయకులు అయితే చెప్పారో వాళ్ళకే చెవులు బద్దలైపోయేలాగా సౌండ్ వినిపిస్తాము. అందరం కానీ రామన్న రామన్న గారు శ్రీనివాస్ గౌడ్ అన్న గారి సమక్షంలో గట్టిగా పనిచేస్తాము. అన్న కూడా చాలా మమ్మల్ని ఎడ్యుకేట్ చేసిర్రు. ఇప్పుడు బయట దేశాల్లో పార్ట్ టైం చేసుకుంటూ ఎవరైతే జాబ్ చేస్తున్నారో, చదువుకుంటున్నారో, అలాగే పార్ట్ టైం Politics కూడా చేయాలని చెప్పి ఆయన మమ్మల్ని బాగా ఎడ్యుకేట్ చేసిర్రు. అదేవిధంగా ఆయన ఆయన చూపించిన ఇంట్రెస్ట్ తోటి మాకు కూడా ఇంట్రెస్ట్ కలిగి మేము ఈరోజు అన్నగారితో కానీ శ్రీని శ్రీనివాస్ గౌడ్ అన్న గారితో కానీ, చదువుకోమి శ్రీనివాస్ గౌడ్ అన్న గారితో కానీ ఈరోజు ఈటెల రాజేందర్ గారి సమక్షంలో జరగ చేరడం జరిగింది. సో దీన్ని బట్టి పార్టీని బలోపేతం చేయడానికే మా పనులు ఉంటాయి రాబోయే కాలంలో. Thank you. జై శ్రీరామ్, జై హింద్.